మీరు దయచేసి యాక్సెప్ట్ చేయండి అని మన శ్రీను నువ్వు ఇంక బాబు ఇది వచ్చి నన్ను అడిగితే నేను లేక ముఖ్యంగా లేకపోవటం నేనేదో పెద్ద గొప్ప తోపు బుడింగి అని కాదు ఎందుకు లేకపోయానంటే ఒక అభిమానంతో గుండె నిండా ఉన్న అభిమానాన్ని పంచుకుంటానని చెప్పినప్పుడు ఇంకా నేను దాని నో అనటం ఒక కళాకారుడిగా సమంజసం కాదు ఏ అభిమానంతో నన్ను ఇంత బాగుంట చేశారో ఇంత పెంచారో వాళ్ళని తప్పకుండా నేను కావాలని ముఖ్యంగా సెవెంటీ ఎయిత్ బర్త్డే అన్నారు మరి వాళ్ళకి ఎవరు చెప్పారు ఏంటో వేసి పడేశారు సెవెంటీ మనకేముంది లేని నేను కూడా ఓకే అనేసాను అంటే మీరందరూ ఏమనుకుంటున్నారు తెలుసా ఇంకా తక్కువ అనుకుంటున్నారు కదా కాబట్టి ఇవి ఇలాంటివి నేను అందుకనే చాలామంది ఏమంటే మీ ఇష్టం వచ్చినట్టు మీ మేమ్స్ వాడేస్తున్నారు సార్ మీరు అసలు పట్టించుకోవట్లేదు సార్ వాళ్ళందరూ ఏది పడితే అది రాసేస్తున్నారు సార్ అంటారు అంటే ఏమంటున్నారంటే ఒక మాటలో చెప్పాలంటే మీమ్ గాడ్ అని ఇందాక చదివారు మీమ్ గాడ్ అనే పేరు ఎలా వచ్చిందంటే నాకు ఇంతమంది ఉండబట్టి వచ్చింది వీళ్ళు లేకుండా ఏ నా మీద ఎందుకు అనొద్దు అలా అనొద్దు అని నేను అనుకున్నట్లయితే బ్రహ్మానందం ఓల్డ్ కమిడియన్ ఫేడౌట్ కమెడియన్ అయి ఉండేవాడు నన్ను బతికిస్తుంది ఇప్పటి వరకు ప్రజల్లో నన్ను నిలబెట్టింది మన మెమర్స్ యూట్యూబర్స్ వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా గ్లోబల్ అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ అది మన వాళ్ళు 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 చిరాకు వచ్చి వెళ్ళిపోయారు లేదు వాళ్ళు అజయ్ కుమార్ అండ్ మనీష్ వీళ్ళు ఏమండి మీరు ఇన్ని సినిమాలు చేశారు మీరు ఎన్ని సినిమాలు చేశారో ఆ రికార్డు దుబాయ్లో జరుగుతున్న సన్మానానికి ఇస్తామండి ఇక్కడ జరుగుతున్న ఈ సన్మానానికి మీకు సర్టిఫికేట్ మాత్రం మేము ఇంగ్లాండ్ నుంచి తెప్పించి అక్కడ అప్రూవ్ చేసుకుని మేము ఇక్కడ ఇస్తామండి అన్నారు అనగానే పెద్ద మనసుతో మన సినీ ఇన్ఫ్రా వాళ్ళు పేరం వాళ్ళు అంగీకరించి ఈ స్టేజ్ మీద నా వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి థ్యాంక్స్ చెప్తున్నారు అలాగే మీ గ్లోబల్ రికార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అలాగే ఇక్కడ నా తమ్ముడు మిస్టర్ అజయ్ కుమార్ ఫ్రమ్ వరంగల్ అతను అద్భుతమైన కళాకారుడు నువ్వు ఎవడబడితే ఉన్నా అద్భుతమైన కళాకారుడు అంటా ఏంటని అనుకోవచ్చు మీరు నేను ఎవరిని అన్ను ఎందుకంటే అద్భుతం ఉంటే తప్ప అతను సూది ఉంటుంది కదా సూదికి ఒక చిన్న హోల్ ఉంటుంది దారంత కూర్చడానికి దానిలో ఒక అద్భుతమైనటువంటి బొమ్మలు చెక్కి మనం క్లియర్గా కనపడేటట్టు చేయగలిగినటువంటి మహా కళాకారుడు ఆయన అదిగో ఎదురుగా ఉన్నాడు అదే మీరు ఒకసారి స్టేజ్ మీద దగ్గర తర్వాత అలాగే కాకుండా కనురెప్పలో ఒక వెంట్రుకు ఉంటుంది ఆ వెంట్రుకు చివరి నటరాజు నృత్యం చేస్తున్నట్టు చెక్కినటువంటి ఈ ఇట్లాంటి ఆణిముత్యాలు చాలా ఉన్నాయి ఇలాంటి జాతి రత్నాలు చాలా ఉన్నాయి కాకపోతే మట్టిలో మాణిక్యలా ఉండిపోతున్నారు తీసుకురావాల్సినటువంటి స్థితి ప్రభుత్వాలకి గర్వ గర్వకారణమైనటువంటి విషయం ఇట్లాంటివి ఇతను ద్వారా వాళ్ళు ఇతనికి ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారన్న నాకు అంటే మీరు తప్పకుండా మీకు ఇవ్వాలని మీరు వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నారంటే నా దగ్గర ఏంటంటే ఒక జబ్బు అదేంటంటే గబుక్కున ఎవరన్నా వచ్చి ఏం బ్రహ్మాండంగా దగ్గరికి వెళ్ళి ఏమంటాడు ఎందుకు ఎందుకు వచ్చిన గొడవరా అనే అదొక ఇదిగో మన ఇంద బిరి శక్తి చెప్పాడు చూడు ఏమంటారు ఎందుకు వచ్చింది నా దగ్గరికి వెళ్ళగలవా అని అదొక చిన్న లైన్ ఒకటి వేశారు బాగానే ఉంది ఒక రకంగా బెటర్ అది ఎందుకంటే గబుక్కుని ఎవడబడితే వాడు గబుక్ రారు సరే అలాగా నా దగ్గరికి వచ్చి మీకు అవార్డు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అంటే వాడికి ఇలాగా ఎంతమందికి ఎంతమందికని ఎందరో మహానుభావులు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను అయిపోయింది అనుకున్నారు కదా అవలా ఇంకా ఇంక ఇంకా ఆపేస్తాడరా బాబు అని ఫీలింగ్లో ఉన్నట్టున్నారు మీరు ఆపను ఎందుకు ఆపనంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి విషయం చాలామందికి ఉంది ఆ తర్వాత ఇందాక నా పక్కనే కూర్చున్నటువంటి ప్రగతి గారు ఆవిడ మేడం మేడం ఒక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారు బాధ పెట్టారు కష్టపెట్టారు అనుకున్నప్పుడు దాంతో కుమిలిపోవటం కుంగిపోవటం డిప్రెస్ అవ్వటం సాధారణమైనటువంటి విషయం అది హ్యూమన్ నేచర్ అది తప్పదు గబక మొహం అన్నాడు అనుకోండి అబ్బా ఇలా అన్నాడు ఏంటని బాధ దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని లైఫ్ ఈజ్ ఏ గేమ్ యూ షుడ్ ప్లే ఇట్ లైఫ్ ఈజ్ ఎ ఛాలెంజ్ యూ షుడ్ మీట్ ఇట్ అని నిర్ అని నిరూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ప్రగతి కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు బాబుమోహన్ ఇప్పుడు ఏదో కమిడియన్ కమిడియన్ బాబుమోహన్ అన్నాడు పరువు ప్రతిష్ఠ అనే సినిమాలో బాబుమోహన్ గారి నటన ఒకసారి ఇంటికెళ్ళి వీలుంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు దాన్ని ఏమంటారు గూగుల్ కొట్టి చూడండి ఎర్ర కూడా అనే సినిమాలో నేను తను ఇద్దరం కలిసి తను కాటికాపరిగా నేను బ్రాహ్మడిగా ఇద్దరం కలిసి గొప్ప స్నేహితుల కింద నటించినటువంటి అద్భుతమైనటువంటి నటన చేసినటువంటి మహానటుడు అలా కనిపిస్తుంటాడు కానీ అలా ఏదో సినిమాల్లోకి లేదా రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆయనలో మార్పు ఆయనలో వచ్చినటువంటి మార్పులు బోర్డు అని ఉండొచ్చేమో కానీ నటుడిగా ఒక అద్భుతమైనటువంటి స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి వాడు ఎందుకంటే మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు కోట శ్రీనివాసరావు పక్కన నిలబడి అతనితో జోడీగా కోట శ్రీనివాసరావు అంటే వాడు అపర నటరాజు అటువంటి వాడు పక్కన నిలబడి ఇదిగో బాబుమోహన్ గారు ఉంటేనే బాగుంటుంది రా కోటగాడి యాక్షన్ అని అనిపించుకోగలిగినటువంటి ఇలాంటి వాళ్ళు ఒక ధర్మవరూ సుబ్రహ్మణ్యం ఒక ఎంఎస్ నారాయణ ఒక వేణుమాధవ్ ఆ తర్వాత ఒక ఎవరు మన సునీల్ సునీల్ ఉన్నాడురా ఏవిఎస్ ఏదో నోట్ వచ్చిన పేరు చెప్పేస్తానండి వీళ్ళందరూ కిడ్ స్టేషన్లో రచ్చ రవి అంటే ఎలా బాగుండదు కదా అందుకని ఇటువంటి వాళ్ళందరూ అట్లాంటి చదువుకున్నటువంటి వాళ్ళు ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీలో అప్పటి వరకు బ్రహ్మాండంగా నవ్వించి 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 వదిలిపెడతారంటే నవ్వు ఎక్కడి నుంచో తెలిసిన మనుషులు వాళ్ళు ఇందాక చెప్పాను బ బదార్ని నడిచి వెళుతున్నప్పుడు దెబ్బ దెబ్బతైలింది అనుకోండి మొట్టమొదటి ఆ దెబ్బ కానీ అబ్బా చచ్చిపోతున్నావురా బాబు ఇదేంటి ఇలా జరిగిందని దానికి అని అన్న దీన్ని నేను చూడండి అంటే వెంటనే ఆడ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ చేసి కట్టుగట్టు అనుకోండి ఓకే రెండోసారి తగిలింది అనుకోండి మళ్ళీ అక్కడే తగిలిందిరా బాబు అని అనుకుంటాం ఇంకా ఎక్కువ బాధపడతాం ఇంకా రెండు ఇంజక్షన్లు ఎక్కువ చేయించుకుంటాం అదే పదోసారి పదకొండోసారి తగిలింది అనుకోండి అదేంటోరా అది ఎప్పుడు ఇక్కడే తగులుంది ఏంటో ఎక్కడ ప్లేస్ ఏంటే అక్కడే దగ్గర ఏంటి ఇంజక్షన్ చేసు ఇంజక్షన్ అదే బదులు అక్కడి నుంచి అంతటి విషాదం నుంచి కామెడీ పుడుతుంది కాబట్టి ఆ కామెడీ నేర్చుకొని మీ అందరికీ పంచిపెట్టేటువంటి ఈ హాస్య నట బృందాన్ని మీరందరూ హాస్యాన్ని ఎందుకంటే ఒక హాస్యం ఎంత గొప్పదంటే ఇంకా నేను చాలాసేపు చెప్పగలను మరీ ఇంత హింసించకండి సార్ వాళ్ళు భోజనాలు పెడతారు పెడుతున్నారా ఉన్నాయంట అయితే పర్లేదు చచ్చినట్టు వినాలి మీరు ఎందుకంటే హాస్యం ఎంత గొప్పదంటే ఇప్పుడు మనం సినిమా చూస్తున్నాం అనుకోండి సినిమా చూస్తున్నప్పుడు అబ్బా హీరో ఏం యాక్ట్ చేశాడు రా బ్రహ్మాండంగా చేశాడు సినిమాలో అద్భుతంగా నటించాడు అంటాం హీరోయిన్ సూపర్ అదిరిపోతుంది అనుకుంటాం సీనరీస్ చాలా బాగున్నాయి అంటాం విలన్ అదిరిపెడట్టు చేస్తున్నాడంటాం అని ఇంటికెళ్ళి కూడా మాట్లాడుకున్నాం కానీ కామెడీ ఇక్కడ కూర్చుని గంభీరంగా అలా ఉండి ఇంటికెళ్ళిన తర్వాత కామెడీ బాగా చేశాడే అని అనవు అక్కడ చచ్చినట్టు నవ్వాలి అలా నవ్వించగలిగిన వాడే కమిడియన్ అలా నవ్వించగలిగిన వాడే రియల్ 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 కమిడియన్ ఇట్లాగా ఇలాంటి కమిడియన్స్ ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి అన్ని భాషల్లో కమెడియన్స్ ఉన్నారు కానీ తెలుగు భాషలో ఉన్నంత వైవిధ్యం కలిగినటువంటి హాస్య నటులు చాలా తక్కువ మంది మిగతా ఇండస్ట్రీస్లో ఉన్నారు వీ ఫీల్ ప్రౌడ్ టు సే దట్ వీఆర్ ది కమెడియన్స్ ఆఫ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎవడగోళ వాడు చేసిన ఒక అతను కొను కొనుక్కున్నాడు హిందీలో ఎవరో కాదు హీరో అతని పేరేంటి ఒక హీరో యంగ్ హీరో పేరు గోవింద కొనుక్కొని అతను ముచ్చటపడి కొనుక్కున్నాడు హిందీలో తీడియన్స్ లేక ఇంకా సినిమా తీయలేదు అక్కడే ఉంది అది అంటే ఏమైనా అటువంటి స్థితిలో ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణానికి సహకరించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నారు ఇందాక మాట్లాడిన వాళ్ళలో మన రచ్చరవి బా మాట్లాడాను మాట్లాడాడు అంటా అనుకుంటున్నావు కదా నువ్వు చాలా సరే అది విషయం తర్వాత తర్వాత ఎవరు మన మిత్తిరి సత్తి మిత్తిరి సత్తి అక్కడ ఆ మాట్లా రామ్మోహన్ రెడ్డి ఓహో జితేంద్ర నువ్వు వచ్చావా రామ్మోహన్ తర్వాత మూర్తి గారు వీళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళు దట్ వర్డ్స్ కమ్స్ ఫ్రమ్ దేర్ హార్ట్ ఏదో రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోదామని కాదు నాగేంద్ర కుమార్ గారు నాగేంద్ర కుమార్ మై స్టూడెంట్ అతను కాబట్టి వీళ్ళందరూ నన్ను ఇంత ఆశీర్వదించి ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు నవ్వుతూ చింతండి చెంపండి అని రా సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందుకని మాట్లాడటం అనేది ఒక ఆర్ట్ ఎవడు పడితే వాడు మాట్లాడటానికి కుదరదు ఏదో మైక్ ఇచ్చాం కదా అని ఏదో మాట్లాడ ఇప్పుడు ఒక అతను మాట్లాడతాడు రా చెప్తా చూడు సోదర సోదరి మళ్ళారా భయం జనాన్ని చూశాడు కంగారు వచ్చేసింది ఈరోజు ఈ ఈరోజు నేను అది ఈ గ్రామానికి నేను నేను ఇది కావాలని నేను నేనెంతో ఇదయ్యాను నేను ఇది అవ్వటం వాటిలో వాళ్ళందరూ నన్ను ఇది చేయటం నేను ఏదో రకంగా ఇది అయ్యాను కానీ ఒక్క విషయం నేను మీకు అదే ఇలాగా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు అలాంటి వాటిలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటం చాలా కష్టం ఇప్పుడు బామ్మోహన్ అనేటువంటి వాడు చాలా గొప్ప నటుడు అంతేకాకుండాను అటువంటి మహానయుడు ఇలాగా రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో ఇష్టమైన ధోరణిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోకుండా కంటెంట్ ఉన్నతోటి హృదయంతో మాట్లాడేటువంటి ఈ ఫంక్షన్కి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ నట భీష్ముడు మా ఎవరు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారా వెళ్ళిపోయారా ఎల్బి శ్రీరామ్ గారు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు అంటే ఎంఎస్ నారాయణ ఆయన మీద జోక్ వేశాడు మీరు ఎంత కాంట్రవర్షియల్ పర్సన్ కూడా లేడండి అన్నాడు అదేంటి కాంట్రవర్సీ నేను కాంట్రవర్సీ ఏంటి సార్ అన్నాడు ఆయన అంటే అప్పుడు ఆయన చెప్పాడు మీ ఇంటి పేరు లంక నీ పేరు శ్రీరామచంద్రమూర్తి ఇంతకంటే కాంట్రవర్సీ ఏం కావాలండి అన్నాడు ఆయన థ్యాంక్ యూ వెరీ మచ్

థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సెండింగ్ దిస్ బ్యూటిఫుల్ ఫ్రేమ్నా నెక్స్ట్ ప్రోగ్రామ్ సీను ఒకసారి దూరం జరగండి ఒక్కసారి గ్రూప్ ఫోటో ఒక నిమిషం అందరు జరగండి ప్లీజ్ కొత్త వెనుక జరగండి అందరు ప్లీజ్ అమ్మా కొద్ది ఎనకా జరగండి అన్నా కొద్దిలందరూ జరగండి సార్కి ఒక గ్రూప్ ఫోటో ఇద్దాం బాబా అన్న ఉండండి ప్రగతి గారు మేడం ముందుకు రారా ప్లీజ్ రఘుబాబు అన్న రఘుబాబు అన్న చూశాను చూశాను కొద్దిగా తమ్ముడు కొద్దిగా వెనకా జరగండి వెనకే జరగ ఒకసారి జరగండి అందరు అమ్మా వెనక జరగండి ప్లీజ్ ఓ అన్నా మేము పిలుస్తామన్నా అన్న స్టెప్ బై పట్టుకో ప్లీజ్ ప్లీజ్ అరే తమ్ముడు ఆరుగంటరా గజమానతో ఒకసారి జరుగుతుంది కనపడుతుంది గజమానలో సారు మీరుండమ్మా తమ్ముడు ఒక్క నిమిషన్ సార్ గజమాలతో ఆ మీడియా జరగండి జరగండి అవన్నీ ఏం లేవు దూరం జరగండి అందరు దూరం జరగండి స్టెప్ బై స్టెప్ వస్తారే బాగు అందరూ కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నామండి ప్లీజ్ ప్లీజ్ వన్ బై వన్ ఒక్కొక్కరిగా రావాల్సిందిగా కోరుతున్నాము ఒక్కొక్కరిగా రావాల్సిందిగా కోరుతున్నాము ప్లీజ్ కోఆపరేట్ చేయాలి

సో ఇంత బ్యూటిఫుల్ ఈవెంట్ ని స్పాన్సర్ చేసిన